తండ్రి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. కోట్లాది కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువ. అయ్యా ఈ నూతన సంవత్సరంలో ప్రభువ, ఈ వేకువజామునే ప్రభువ, అయ్యా నీ కృప మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. నీ ఆశీర్వాదం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము చేసే పనులలో ప్రభువ, మేము చేసే పరిచర్యలలో తండ్రి, అయ్యా మేము ఎక్కడ వెళ్ళినా ప్రభువ, మేము దీవెనకరంగా ఉండులాగా తండ్రి నీ సహాయం మాకు దయచేయండి ప్రభువ. అయ్యా నీకే వందనాలు తండ్రి. అయ్యా నిజమైన దేవుడా, నిజమైన యేసుక్రీస్తు ప్రభువా, మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. మేము మమ్మల్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ నూతన సంవత్సరంలో తండ్రి, కుటుంబంలో ప్రభువ, అయ్యా ఈ 2025 సంవత్సరంలో తండ్రి, ఈ కుటుంబంలో ప్రభువ శోధన తొలగించండి తండ్రి, వేదన తొలగించండి ప్రభువ, అయ్యా కష్టాన్ని తొలగించండి తండ్రి, దుఃఖాన్ని తొలగించండి ప్రభువ. యేసుక్రీస్తు ప్రభు నామములు తండ్రి, ఈ సంవత్సరం అంతా ప్రభువ ఆశీర్వాదకరంగా ఉండులాగున ప్రభువ, దీవెనకరంగా ఉండులాగున ప్రభువ, నీ కృప అనుగ్రహించండి ప్రభువ. ఏసయ్య నీకే వందనాలు తండ్రి. అయ్యా సంతోషం దయచేయండి ప్రభువ, ఆశీర్వాదం దయచేయండి తండ్రి. అయ్యా మేము అప్పు ఇచ్చువారుగా ఉండులాగా కృప అనుగ్రహించండి తండ్రి. మేము సహాయం చేయులాగా అనుగ్రహించండి ప్రభువ. అట్టి కృప మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్న తండ్రి. ప్రతి క్రైస్తవులలో తండ్రి, అయ్యా ప్రతి విశ్వాసులలో ప్రభువ, అయ్యా ప్రతి మనుషులలో ప్రభువ, సహాయం చేసే మనస్తత్వం మాకు దయచేయండి తండ్రి. ఒకరికి పట్ల ఒకరికి ప్రేమ దయచేయండి ప్రభువ. ఒకరి పట్ల ఒకరికి తండ్రి అయ్యా ఆప్యాయత కలిగి సహాయం చేయ మనసులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మదేవ, పరలోకమందున్న నా తండ్రి ఏసయ్య నీకే వందనాలు తండ్రి. మేము కుటుంబంలో దీవించబడాలి ప్రభువ. ఈ నూతన సంవత్సరంలో ప్రభువ, అయ్యా మేము పరిచర్య చేస్తున్నప్పుడు దీవించబడాలి ప్రభువ. అయ్యా కుటుంబంలో దీవించబడాలి ప్రభువ. ఏసయ్య మేము పనిచేస్తున్న జాబు విషయంలో అయ్యా మేము దీవించబడాలి తండ్రి. మేము చేసే ప్రతి పని విషయంలో మేము దీవించబడాలి తండ్రి. ఈ నూతన సంవత్సరంలో తండ్రి, ఈ 2025 సంవత్సరంలో ప్రభువ ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి, దీవెనకరంగా మార్చండి ప్రభువ, అప్పు ఇచ్చువారుగా మార్చండి ప్రభువ. కష్టాన్ని తొలగిపోయి తండ్రి అయ్యా సంతోషం పుట్టించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా ఏసయ్య నీకే వందనాలు ప్రభువ. అయ్యా ప్రభువ నీకే స్తుతులు స్తోత్రం తండ్రి. నువ్వు ఆశ్చర్య కార్యాలు చేసే దేవా నీకే స్తోత్రం తండ్రి. గొప్ప కార్యాలు చేసే దేవా నీకే స్తోత్రం తండ్రి. ఈ నూతన సంవత్సరంలో ప్రభు అయ్యా 2025 సంవత్సరంలో ప్రభువ మేము అద్భుతం చూడాలి ప్రభువ. అయ్యా ఏసయ్య ఆకాశం వాకిలి ఇప్పండి ప్రభువ. పట్టరాని దీవెనలు కుమ్మరించండి తండ్రి. నిత్యం ఆశీర్వదించండి ప్రభువ. మా కుటుంబ సరిహద్దులు కానీ ప్రభువ, అయ్యా వ్యాపార సరిహద్దులు కానీ ప్రభువ, జాబు విషయంలో కానీ ప్రభువ, పొలం విషయంలో కానీ ప్రభువ, అయ్యా అయ్యా సరిహద్దులు విశాలపరచండి ప్రభువ. నీ కృప అనుగ్రహించండి ప్రభువ. మీరు సహాయం దయచేయమని వేడుకుంటున్నా తండ్రి. నిజమైన దేవుడా ఏసయ్య మమ్మల్ని ఒక్కసారి కరుణించు ప్రభువ. అయ్యా కనికరం చూపండి తండ్రి, దయ చూపండి ప్రభువ. ఎంతమంది బిడ్డలు ప్రభువ ఆశ కలిగి ఉన్నారో ప్రభువ, వారి ఆశ నెరవేర్చండి ప్రభువ. అయ్యా ఏసయ్య నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న తండ్రి. కనికరం చూపండి ప్రభువ. నా ఆశయ దుర్గమా నీకే స్తోత్రం తండ్రి. మహాదుర్గమా నీకే వందనాలు ప్రభువ. అవును ప్రభువ, ఉన్నది లేనట్టు ప్రభువ, లేనిది ఉన్నట్టు తండ్రి చేయగలిగిన గొప్ప దేవుడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్న తండ్రి. ఎంతమంది అయితే ప్రభువ బిడ్డలు ప్రభువ అప్పుల్లో కూడుకున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గర్భం లేని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. అయా కుటుంబంలో సంతోషం లేకుండా ఉంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భర్త నుండి భార్యకి కానీ ప్రభువ, భార్య నుండి భర్తకు కానీ తండ్రి, అయ్యా సమాధానం లేని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి. భార్య భర్తల నుండి పిల్లలకు తండ్రి, పిల్లల నుండి భార్య భర్తలకు తండ్రి, తల్లిదండ్రులకు తండ్రి సమాధానం లేని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. అప్పుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గర్భం లేని వారి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. అయ్యా ఈ నూతన సంవత్సరంలో ప్రభువ ఎవరైతే పెళ్లి కాని వారు ఉన్నారో ప్రభువ వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏసయ్య నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభువ ఎంతమంది ప్రభువ అయ్యా హాస్పిటల్లో కానీ ప్రభువ అయ్యా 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 ఏసయ్య నీకే వందనాలు తండ్రి. అనారోగ్యం ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. ఏసయ్య నీకే వందనాలు ప్రభువ. అయ్యా యాక్సిడెంట్ అయిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. పరిశుద్ధుడా నమ్మకమైన పరలోకమ్మ తండ్రి, ఇల్లు లేని వాళ్ళు ప్రభువ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సంవత్సరంలో ప్రభువ, ఈ నూతన సంవత్సరంలో ప్రభువ, ఈ 2025 సంవత్సరంలో ప్రభువ అయ్యా మీరు ఆశీర్వాదం దయచేయండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ నోట్లో మీరు నవ్వు పుట్టించండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకు తండ్రి సంతోషం పుట్టించండి ప్రభువ. ఎంతమంది అయితే బిడ్డలు ప్రభువ అయ్యా అయ్యా నిన్ను అనుసరిస్తున్నారు ప్రభు, ప్రతి కుటుంబంలో తండ్రి శోధన వేదన తొలగించండి తండ్రి. ఈ సంవత్సరం మొత్తం ప్రభువ ఆశీర్వాదకరంగా అయ్యా మీరు దయచేయండి ప్రభు. గర్భం లేని బిడ్డలు తండ్రి మీరు గర్భం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభు, గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం కదా తండ్రి, మీ వాక్యం సెలవిస్తుంది కదా ప్రభువ. వాక్యమై ఉన్న దేవుడు నీకే స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. అయ్యా గర్భం లేని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి. అయ్యా ప్రతి ఒక్క అయ్యా ఆ గర్భం లేని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఆ వాగ్దానం నెరవేర్చండి ప్రభు. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం అని సెలవిచ్చిన దేవ నీకే స్తోత్రం తండ్రి. ఆ వాగ్దానం నెరవేర్చమని ప్రార్థిస్తున్న తండ్రి. ఈ నూతన సంవత్సరంలో తండ్రి, ఈ 2025 సంవత్సరాలు తండ్రి ప్రతి ఒక్క బిడ్డకు తండ్రి అయ్యా ఆశ కలిగిన బిడ్డలకు ప్రభువ, గర్భం లేని బిడ్డలకు తండ్రి మీరు గర్భం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏసయ్య నీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువ. అవును ప్రభువ, నన్ను ప్రేమించువారు ఆస్తికర్తలుగా ఉందును, వారి నిధులు నింపుదును అని సెలవిచ్చిన దేవ నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభువ, అయ్యా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని తండ్రి. అవును ప్రభువ, నన్ను ప్రేమించువారు తండ్రి ఆస్తికర్తలుగా ఉందురు, వారి నిధులు నింపుతానని సెలవిచ్చిన దేవ నీకే స్తోత్రం తండ్రి. అయ్యా ఆ వాగ్దానం ఎత్తిపెట్టుకొని ప్రార్థిస్తున్న తండ్రి. అయ్యా ఏ ఒక్క బిడ్డ అయితే ప్రభువ అప్పుల్లో ఉన్నారో ప్రభువ, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభువ, శోధనలో ఉన్నారో ప్రభువ, అయ్యా ఆర్థిక బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ.
కష్టాల్లో ఉన్నారో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి, దుఃఖంలో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి, అయ్యా ప్రభువా వారికి తండ్రి అయ్యా నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. పరలోక ఐశ్వర్యంతో ప్రభువ అయ్యా వాళ్ళకున్న అప్పులు తొలగించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా బాధలు తొలగించమని వేడుకుంటున్నాం తండ్రి. కష్టం తొలగించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా 10 మంది సహాయం చేసే కృప అనుగ్రహించండి తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు అధికార నామంలో ప్రభువ అప్పు కాడి విరగొట్టండి ప్రభువ. ఏసునామ అప్పు కాడి విరగొట్టండి ప్రభువ. అప్పు తొలగించండి ప్రభువ. ఏసయ్య నీకే వందనాలు తండ్రి. బ్యాంకులో కానీ ప్రభువ ఏసయ్య ఎవరి దగ్గర అప్పు చేశారో ప్రభువ అయ్యా అప్పుల నుంచి విడుదల దయచేయండి తండ్రి. అవును ప్రభువ, అయ్యా నీకే స్తుతులు స్తోత్రం తండ్రి. అప్పు తీసుకున్న వారు ప్రభువ అప్పు ఇచ్చువారికి తండ్రి దాసుడని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రములు ప్రభువ. అట్టి కృప లేకుండా తండ్రి అయ్యా ఏసయ్య నీకు వందనాలు తండ్రి. అయ్యా అట్టి కృప అయ్యా మీరు అనుగ్రహించకుండా తండ్రి అయ్యా ఆ కృపను కొట్టివేయండి తండ్రి. ప్రతి ఒక్కరు అప్పు ఇచ్చు వారికి ఉండే కృప అనుగ్రహించండి ప్రభు. మీరు సహాయం దయచేయండి తండ్రి. మీరు నెమ్మది దయచేయండి ప్రభు. మీరు శాంతి సమాధానం దయచేయండి తండ్రి. అప్పు ఇచ్చువారు ఉండే కృప అనుగ్రహించండి ప్రభు. ఏ ఒక్క బిడ్డ అయితే ప్రభు ఈ సంవత్సరంలో తండ్రి అయ్యా అప్పు చేయకుండా తండ్రి మీరు కృప అనుగ్రహించండి ప్రభు. అప్పు ఇచ్చువారిగా సాయం చేయమని ప్రార్థిస్తాం తండ్రి. నజరేయుడు నీకే వందనాలు ప్రభు. నమ్మకస్తుడు నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. ఆశ్చర్యకార్యం జరిగించండి ప్రభు. నన్ను బలపరచు అని ఎందే నేను సమస్తము చేయగలను అని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రం తండ్రి. అయ్యా మమ్మల్ని బలపరచండి ప్రభువ. ఆర్థికంగా బలపరచండి ప్రభువ. కుటుంబ పరంగా బలపరచండి తండ్రి. శాంతి సమాధానంగా అయ్యా దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. కృప సత్య సంపూర్ణుడు నీకే వందనాలు ప్రభువ. అయ్యా ప్రభువ నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. కనికరం చూపండి ప్రభువ, దయ చూపండి తండ్రి. అయ్యా అప్పు అనే కాడి విరగొట్టండి ప్రభువ. ఏసు నామంలో తండ్రి ఎక్కడెక్కడ తండ్రి అప్పులు ఉన్నాయో ప్రభా, ఏ కుటుంబంలో అప్పులు ఉన్నాయో ప్రభా, నజరేయుడైన యేసుక్రీస్తు అధికార నామంలో ప్రభా, మత్తయి 18:18 ప్రకారం తండ్రి ఏసు నామంలో తండ్రి అప్పు చేసే దురాత్మని తండ్రి బంధిస్తున్నాం తండ్రి. ఏసు నామంలో తండ్రి అయ్యా అయ్యా విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. అప్పు ఇచ్చువారుగా ఉందురుగాక. అయ్యా ప్రతి కుటుంబంలో అప్పు తొలగిపోనుగాక, అప్పు ఇచ్చువారుగా ఉందురుగాక. ఏసు నామంలో తండ్రి ప్రార్థనలో ఉన్న బిడ్డల్లో తండ్రి ఈ శోధన తొలగిపోనుగాక. ఈ అయ్యా ఈ ప్రార్థన ఆలకిస్తున్న బిడ్డలు ప్రభా, వింటున్న బిడ్డల్లో తండ్రి అయ్యా ఏసు నామములో ప్రభా ఒక కార్యం జరుగునుగాక, నీ నూతన క్రియ జరుగునుగాక. నజరేయుడా, నమ్మదగిన ప్రభువా, మహోన్నతుడా, మహిమగల దేవుడా, ఏసయ్య నీకే వందనాలు తండ్రి. ఏసయ్య నిజమైన దేవుడా, నమ్మకస్తుడా, నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తాం తండ్రి. మమ్మల్ని ఒక్కసారి కరుణించు ప్రభువా, కటాక్షించు తండ్రి. ఎంతమంది అయితే ప్రభువా ప్రభువా పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. అయ్యా తాగుబోతులు ఉన్నారు ప్రభువా, తిరిగిబోతులు ఉన్నారు తండ్రి, వ్యభిచారులు ఉన్నారు ప్రభు. ఈ నూతన సంవత్సరంలో తండ్రి, ఈ 2025 సంవత్సరంలో తండ్రి ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అవును ప్రభు, అయ్యా తాగుబోతుల్ని మార్చండి తండ్రి, తిరిగిబోతులను మార్చండి ప్రభు. ఏసయ్య నీకే వందనాలు తండ్రి. అసాధ్యమంటూ లేని దేవుడు నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. ప్రతి కుటుంబం దీవెనకరంగా ఉండాలి ప్రభు, ప్రతి కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి తండ్రి, ప్రతి కుటుంబం అప్పు ఇచ్చేవారు ఉండాలి ప్రభు, ప్రతి కుటుంబం సంతోషకరంగా ఉండాలి తండ్రి. అయ్యా మీరు అనుగ్రహించండి ప్రభు. ప్రతి ఒక్కరు అయ్యా ఒక్కరు తండ్రి నిన్ను స్తుతించాలి, నిన్ను ఘనపరచాలి ప్రభువ. అయ్యా నీ వాక్యం చదవాలి తండ్రి, అయ్యా నీ మార్గం నడవాలి ప్రభువ. అటు కృప అనుగ్రహించండి ప్రభువ. ఏసయ్య నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. కనికరం చూపండి, దయ చూపండి తండ్రి. మహోన్నతుడ నీకే వందనాలు ప్రభా. కృపా సత్య సంపన్నుడ నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. అవును ప్రభువ, కుటుంబంలో ప్రభువ ఎవరైతే తండ్రి అయ్యా ఒకరికి ఒకరికి పడకుండా చేస్తున్న దురాత్మని తండ్రి ఏసునామములో బంధిస్తున్నాం తండ్రి. అయ్యా బంధించి అయ్యా కుటుంబానికి విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. కుటుంబంలో ప్రభు ఎవరైతే తండ్రి అయ్యా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నవాళ్ళు ప్రభు, శోధనలో ఉన్నవారు తండ్రి ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నజరేయుడా నీకు వందనాలు తండ్రి. ఎంతమంది అయితే బిడ్డలు ప్రభు అయ్యా వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు తండ్రి వారి రాకపోకల్లో మీరు తండ్రి అయ్యా మీరు కాపుదల దయచేయండి తండ్రి. అయ్యా నెమ్మది దయచేయండి తండ్రి. అయ్యా ఏసై నీకే వందనాలు ప్రభు. ప్రతి అయ్యా యాక్సిడెంట్ స్పిరిట్లు ఏసునామములో తొలగించండి ప్రభు. అయ్యా ఏసునామములో బంధించండి ప్రభు. అయ్యా ఎవరికి ఏం కాకుండా తండ్రి ఆ రాకపోకల్లోని సమాధానం దయచేయండి తండ్రి, నెమ్మది దయచేయండి తండ్రి. జాబుకి వెళ్తున్నప్పుడు తండ్రి అయ్యా బయటికి వెళ్తున్నప్పుడు తండ్రి మీరు కాపుదల దయచేయండి తండ్రి. వారి రాకపోకలు మీ హస్తం ఉంచండి తండ్రి, మీ కృప ఉంచండి ప్రభు. ఏసునామ సమాధానం దయచేయండి ప్రభు. నజరేయుడు నీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. అయ్యా నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము అని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. కనికరం చూపండి ప్రభువా. ఒక్కొక్క బిడ్డ మీద తండ్రి, ఒక్కొక్క కుటుంబంలో తండ్రి ఆకాశం వాకిలి ఇప్పండి ప్రభువ. పట్టరాని దీవెనలు కుమ్మరించండి తండ్రి. అయ్యా ఏసై ఈ 2025 సంవత్సరం తండ్రి ప్రతి ఒక్క కుటుంబం దీవెనకరంగా ఉండు కృప అనుగ్రహించండి తండ్రి. ప్రతి ఒక్క కుటుంబం అప్పు ఇచ్చేవారు ఉండాలి ప్రభా. ప్రతి కుటుంబంలో సంతోషం దయచేయండి తండ్రి, నీ వెలుగు దయచేయండి ప్రభు. ఏసయ్య నీకే వందనాలు తండ్రి. అయ్యా శోధకుడు ఎక్కడ పనిచేయకుండా తండ్రి, దరిద్రుడు ఎక్కడ పనిచేయకుండా తండ్రి, సోమరితనం ఎక్కడ పనిచేయకుండా తండ్రి, పిరికితనం ఎక్కడ పనిచేయకుండా ప్రభువ అయ్యా యేసు నామంలో తండ్రి నీ మహిమను కనపరచండి ప్రభువ. నీ సాక్షిగా బిడ్డలు నిలబెట్టండి తండ్రి ఈ ఉదయకాల సమయంలో తండ్రి. అయ్యా పరిశుద్ధుడు ఆ గొప్ప వేళ గొప్ప గొప్ప తండ్రి ఈ 2025 సంవత్సరంలో తండ్రి ప్రతి ఒక్క బిడ్డ తండ్రి దీవెనకరంగా ఉండాలి ప్రభువా. ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలి తండ్రి. అప్పులను తొలగిపోవాలి ప్రభువా, బ్యాంకుల్లో తొలగిపోవాలి ప్రభువా. అయా వ్యవసాయం చేసే బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తండ్రి. అయ్యా పరిశుద్ధుడు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. వ్యవసాయం చేసే బిడ్డల్లో ప్రభా మీరు ఆశీర్వదించి దీవించండి ప్రభా. అయ్యా సమాధానం దయచేయండి తండ్రి. అయ్యా నీకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. వారు చేసే ప్రతి పంటల్లో ప్రభా, చేసే ప్రతి పనుల్లో తండ్రి నీ హస్తం దయచేయండి ప్రభా. వారి పొలంలో దీవించబడాలి ప్రభా, పట్టణంలో దీవించబడాలి తండ్రి. అయ్యా కుటుంబంలో దీవించబడాలి ప్రభా. వారి ఆశీర్వాదకరం ఉండులాగున ప్రభా నీ హస్తం దయచేయండి తండ్రి, నీ సహాయం దయచేయండి ప్రభా. నువ్వు పరిశుద్ధుడు తండ్రి. అయ్యా అప్పు చేయకుండా ప్రభు, అయ్యా అయ్యా ఏసయ్యా నీకు వందనము, స్తుతులు, స్తోత్రం తండ్రి. పరలోక ఐశ్వర్యంతో తండ్రి అయ్యా ప్రతి అయా వ్యవసాయం చేసే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి వారిని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువ, ఈ నూతన సంవత్సరంలో తండ్రి 2025 సంవత్సరంలో తండ్రి మీరు అద్భుతం జరిగించండి తండ్రి. మీరు ఆశ్చర్య కార్యాలు జరిగించండి ప్రభువ. ఏసయ్య నీకే స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. నువ్వు మంచి దేవుడు కదా ప్రభువ. అయ్యా నువ్వు మహోన్నతుడు కదా ప్రభువ. నువ్వు అద్భుతాలు చేసే దేవుడు కదా తండ్రి. అయ్యా ప్రభువ సమస్తం సమకూర్చే దేవుడు నీకే వందనాలు తండ్రి. సర్వాధికారివైన దేవ, సర్వ సృష్టికర్తమైన దేవ నీకే వందనాలు చెల్లిస్తుంది తండ్రి. ఒక్కొక్క బిడ్డని ఒక్కొక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. అవును ప్రభు, ఎంతమంది అయితే ప్రభు అయ్యా ప్రార్థిస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభు, వారి అయ్యా జ్ఞాపకం చేసుకుని తండ్రి. అయ్యా ప్రార్థనకు సమాధానం దయచేయండి ప్రభు. అయ్యా నెమ్మది దయచేయండి ప్రభు. అవును ప్రభు, నాకు మొరపెట్టుము, నేను ఉత్తరం ఇస్తాను అని సెలవిచ్చిన దేవ నీకే స్తోత్రం తండ్రి. అవును ప్రభు, నాకు నువ్వు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని సెలవిచ్చిన దేవుడు నీకే వందనాలు తండ్రి. వాగ్దానం చేసిన దేవ నీకే స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. వాగ్దానం నెరవేర్చువాడు నీకే వందనాలు ప్రభు. కృపా సత్య సంపన్నుడ నీకే వందనాలు ప్రభు. అవును ప్రభు, నన్ను బలపరచువాని అందరినీ సమస్తం చేయగలను సెలవిచ్చిన దేవ నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. అవును ప్రభు యేసయ్య నీకే వందనాలు చెల్లిస్తున్న తండ్రి. కనికరం చూపని, దయ చూపని తండ్రి. మహోన్నతుని చాటున నివసించువాడు, సర్వశక్తిని విశ్రమించువాడని సెలవిచ్చిన దేవుడు నీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. అవును ప్రభు, నీ చాటు నివసించు వాళ్ళు ప్రభు, సర్వశక్తిని ఆశ్రయించే వాళ్ళు తండ్రి. అయ్యా ధన్యులు ప్రభు, నీ మందిరానికి వచ్చిన వారు ప్రభు. అయ్యా యేసు నామములో తండ్రి, అయ్యా ఆయా మందిరానికి వస్తున్న వారిని దీవించబడుదురుగాక తండ్రి. వెళ్తున్నప్పుడు దీవించబడుదురుగాక తండ్రి. యేసు నామములో తండ్రి పరిశుద్ధుడు నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. అయ్యా నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారపు సమీపించదని సెలవిచ్చిన దేవుడు నీకే వందనాలు ప్రభా. ఏ అపాయం తలగకుండా ప్రభా నీ కాపుదల దయచేయండి తండ్రి. అయ్యా ఏ కీడు రాకుండా తండ్రి నీ హస్తంతో మమ్మల్ని నింపండి ప్రభా. నీ హస్తం మాకు తోడుంచండి ప్రభా. నీ కనుదృష్టి మాకు దయచేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ ప్రభా ఈ నూతన సంవత్సరంలో తండ్రి, ఈ 2025 సంవత్సరంలో తండ్రి ప్రతి ఒక్క బిడ్డ అయా అయా యేసునామములో బాగుపడాలి ప్రభా. వారి సంతోషం కలగాలి ప్రభా. నెమ్మది దయచేయండి ప్రభా. సంతోషం పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్య నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. కనికరం చూపని, దయ చూపని తండ్రి.
అయ్యా నీకు వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. అయ్యా యేసయ్య కనికరం చూపండి ప్రభువా. అయ్యా మాంత్రిక కట్ల నుంచి తండ్రి, నరదిష్టి నుండి ప్రభువా యేసయ్య పనిచేస్తున్నప్పుడు తండ్రి, తోటి తండ్రి అయా అయా పనిచేసేటప్పుడు తండ్రి, తోటి వారితో నుండి కానీ ప్రభువా, లోకం నుండి కానీ ప్రభువా, ఏ అపాయం కలగకుండా తండ్రి అయ్యా యేసయ్య నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. మీరు కాపుదల దయచండి తండ్రి. యేసయ్య నీకే స్తుతులు, స్తోత్రం చెల్లిస్తుంది. ఏ కుటుంబంలో ప్రభువా శోధకుడు పనిచేయకుండా తండ్రి, అయ్యా అయ్యా శోధకుడు పనిచేయకుండా తండ్రి యేసు నామములో మీరు బంధించండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ మీద తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు అధికార నామంలో ప్రభువా నీ రక్తంతో తండ్రి, అయ్యా యేసు రక్తంతో తండ్రి ముద్రించమని వేడుకుంటాం తండ్రి. అయ్యా ప్రార్థిస్తున్నప్పుడు తండ్రి వారికి ప్రార్థనకు సమాధానం దయచేయండి తండ్రి. యేసయ్య నీకే స్తోత్రములు తండ్రి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది తండ్రి. కనికరం చూపని ప్రభువా, దయ చూపని తండ్రి. నువ్వు మంచి దేవుడవు కదా ప్రభువా, నువ్వు మహోన్నతుడు కదా ప్రభువా, అయ్యా నువ్వు మహిమగల దేవుడవు కదా తండ్రి. సర్వ సృష్టికర్తవైన దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. కనికరం చూపండి ప్రభువా, దయ చూపండి ప్రభువా. ఆది అందు అయ్యా అయ్యా సమస్తం సృష్టించిన దేవా నీకే వందనాలు తండ్రి. వాక్యమై ఉన్న దేవుడు నీకే స్తోత్రం చెల్లిస్తాం తండ్రి. కనికరం చూపండి ప్రభువా, దయ చూపండి తండ్రి. నువ్వు మంచి దేవుడవు తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు ప్రభువా. అయ్యా ఈ నూతన సంవత్సరంలో తండ్రి, ఈ 2025 సంవత్సరంలో తండ్రి ప్రతి ఒక్క బిడ్డ ప్రభు, ప్రతి ఒక్క కుటుంబం తండ్రి దీవెనకరంగా ఉండునుగాక ప్రభువా, ఆశీర్వాదకరంగా ఉండునుగాక తండ్రి. ప్రతి శోధన తొలగిపోనుగాక తండ్రి, ప్రతి అప్పు కాడి విరగొట్టబడునుగాక తండ్రి, ప్రతి మాంత్రిక కట్లు తెగిపోనుగాక తండ్రి, దుష్టుడు పన్నాగాలు చెల్ల చెదిరైపోనుగాక తండ్రి, నరదృష్టి కాలిపోనుగాక తండ్రి. యేసు నామములో తండ్రి ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క కుటుంబం తండ్రి యేసు నామములో దీవించబడునుగాక. యేసు నామములో తండ్రి అప్పు అని కాడి విరగొట్టబడును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా అయ్యా ప్రతి ఒక్క బిడ్డ ప్రభువా యేసు నామములో దీవించబడుదురుగాక, ఆశీర్వదించబడుదురుగాక. ఈ నూతన సంవత్సరంలో తండ్రి, ఈ 2025 సంవత్సరంలో తండ్రి ఆశీర్వాదకరం ఉండునుగాక. ప్రతి నెల, ప్రతి రోజు, ప్రతి గంట అయ్యా ప్రతి సెకండ్ తండ్రి అయా దేవుని మహిమకరంగా, దేవుని మహిమకరంగా ఉండునుగాక. ప్రతి కుటుంబంలో తండ్రి అయ్యా అప్పులు తొలగిపోనుగాక, అయ్యా శోధన తొలగిపోనుగాక. గర్భఫలం లేని బిడ్డలకు గర్భం ఉండునుగాక, గర్భం దేవుడే దయచేయునుగాక. యెహోవా గర్భఫలం ఇచ్చు బహుమానాన్ని ఆ వాగ్దానం నెరవేర్చబడునుగాక. నజరేయుడా నీకే వందనాలు ప్రభు, కృపా సత్య సంపూర్ణుడా నీకే స్తుతులు స్తోత్రం తండ్రి. అయ్యా ప్రభు నీకే వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మల దేవ నీకే వందనములు స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. అవును ప్రభా, యేసయ్య, ఈ 2025 సంవత్సరంలో ప్రభు దుష్టుల ఆలోచన చొప్పున నడవక ప్రభు, పాపుల మార్గం నిలవక తండ్రి. అయ్యా అపహాసకులు కూర్చున్న చోట మేము కూర్చుండకుండా తండ్రి, అయ్యా నీ ధర్మశాస్త్రం పాటించే కృప మాకు అనుగ్రహించండి ప్రభువా. అవును ప్రభు, ఈ 2025 సంవత్సరం తండ్రి ఏ దుష్టులు చుట్టూ ఉండకుండా తండ్రి, అయ్యా దుష్టుల ఆలోచనలు తండ్రి మేము నడవకుండా తండ్రి, అయ్యా ప్రభు మీ కృప మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా యేసయ్య నీకు వందనాలు తండ్రి. పాపుల మార్గం మేము నిలవకుండా తండ్రి, యేసయ్య మీ కనికరం చూపండి, మా బుద్ధి మార్చండి, మా స్థితి మార్చండి, మా గతి మార్చండి ప్రభువా. అయ్యా యేసయ్య మీకు వందనాలు తండ్రి. ఏ ఒక్క బిడ్డ ప్రభువా బాధపడడం నీ చిత్తం కాదు ప్రభువా. ఏ ఒక్క బిడ్డ ప్రభువా కష్టాలు ఉండడం నీ చిత్తం కాదు తండ్రి. నీ కృప అనుగ్రహించండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డ దీవెనకరంగా ఉండాలి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభువా. ఒకసారి కనికరం చూపండి తండ్రి, ఒకసారి దయ చూపండి తండ్రి. నువ్వు మంచి దేవుడు ప్రభువా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డని తండ్రి యేసు నామములో తండ్రి వారు దీవించబడుదురుగాక తండ్రి, ఆశీర్వదించబడుదురుగాక తండ్రి. యేసు నామములో ప్రభు వారికున్న అప్పులు తొలగిపోనుగాక తండ్రి. ధర్మశాస్త్రం తండ్రి యేసు నామములో తండ్రి చదువుతున్న వారు ప్రభువా, ప్రార్థిస్తున్న వారు ప్రభా, అయ్యా ఇతరుల కొరకు ప్రార్థిస్తున్న వారు ప్రభా, యేసు నామంలో తండ్రి వారు తలగా ఉండునుగాక ప్రభువా. అయ్యా యేసు నామంలో ప్రభా వారి కుటుంబంలో తండ్రి సమాధానం ఉండునుగాక తండ్రి, నెమ్మది ఉండునుగాక తండ్రి, అప్పు కాడి విరగొట్టబడునుగాక తండ్రి. ఏసయ్య నీకు వందనము స్తుతి స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. వారు దీవెనకరంగా మారుదురుగాక ప్రభు. ఏసయ్య నీకు వందనాలు తండ్రి. ప్రతిశోధన తొలగించండి ప్రభు. ఈ 2025 సంవత్సరంలో ప్రభు ప్రతిశోధన తొలగించండి తండ్రి, వేదన తొలగించండి తండ్రి, కష్టాన్ని తొలగించండి తండ్రి. అయ్యా ఎక్కడైనా తండ్రి ఏ ఇబ్బంది కలగకుండా ప్రభువ నీ కాపుదల దయచేయండి తండ్రి. అయ్యా పనిచేస్తున్నప్పుడు బిడ్డల్లో జ్ఞాపకం చేసుకో ప్రభువ, పరిచర్య చేసిన బిడ్డలు జ్ఞాపకం చేసుకుని తండ్రి, కుటుంబంలో జ్ఞాపకం చేసుకుని తండ్రి. ఏసయ్య నీకే వందనములు స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. కనికరం చూపండి, దయ చూపండి తండ్రి. ఒకసారి కరుణించు ప్రభు. ఈ 2025 సంవత్సరం తండ్రి అయ్యా దీవెనకరంగా ఉండు లాగున ప్రభు. అయ్యా అయ్యా మీరు పోషించమని ప్రార్థిస్తుంది తండ్రి. ఏ కొరత ఉండకుండా ప్రభు కుటుంబంలో తండ్రి ఏసయ్య అయ్యా ప్రతి అవసరతను తీర్చండి తండ్రి. అయ్యా తండ్రి అయిన దేవుని నుండి తండ్రి, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నుండి తండ్రి అయ్యా అయ్యా సమాధానం దయచేయమని తండ్రి. అయ్యా దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబానికి సమాధానం దయచేయండి తండ్రి. అయ్యా ఏసయ్య నీకు వందనాలు తండ్రి. అప్పుల నుంచి విడుదల దయచేయండి తండ్రి. ఏసయ్య నీకు వందనాలు తండ్రి. అవును ప్రభు, అంత్య దినాలలో తండ్రి నా ఆత్మ మీ మీద కుమ్మరించేదను అయ్యా అని సెలవిచ్చిన దేవ నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. ఆత్మ లేని వాడు నా వాడు కాదన్నావు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ మీద తండ్రి నీ ఆత్మ కుమ్మరించండి ప్రభా. యెహోవా నీ ఆత్మ దయచేయండి ప్రభా. అయ్యా నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ పట్ల ప్రభా అయ్యా ఒకరి పట్ల ఒకరికి ప్రేమ కలిగించండి తండ్రి. ఒకరి పట్ల తండ్రి ఒకరికి తండ్రి అయ్యా యేసయ్య నీకు వందనములు స్తుతులు స్తోత్రం తండ్రి. అయ్యా సహాయం దయచేయమని ప్రార్థిస్తుంది తండ్రి. నువ్వు నమ్మదగిన ప్రభువు తండ్రి, నువ్వు నమ్మకస్తుడు ప్రభువా.
నువ్వు కృపా సత్య సంపన్నుడా, నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. కనికరం చూపని దయ చూపండి ప్రభు. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి తండ్రి. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి తండ్రి. ప్రతి ఒక్క మనిషి మీద తండ్రి నీ హస్తం దయచేయండి ప్రభు. నీ వెలుగు దయచేయండి తండ్రి. నీ అయా అయా యేసయ్య నీకు వందనాలు ప్రభు. కృపా సత్య సంపన్నుడా, నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్క కుటుంబ దీవెనకరంగా ఉండాలి తండ్రి. ఏసయ్య నీకే వందనాలు తండ్రి. వారు చేసే ప్రతి పనులలో తండ్రి అయా ఆశీర్వాదకరంగా దయచేయండి తండ్రి. నెమ్మది దయచేయండి తండ్రి. సమాధానం దయచేయండి తండ్రి. నువ్వు మంచి దేవుడవు తండ్రి. నువ్వు అద్భుతం జరిగించండి ప్రభు. నువ్వు ఆశ్చర్యకార్యం జరిగించండి తండ్రి. ఈ 2025 సంవత్సరం తండ్రి ప్రతి ఒక్క బిడ్డ తండ్రి దీవెనకరంగా ఉండాలి తండ్రి. ప్రతి కుటుంబం తండ్రి దీవెనకరంగా ఉండాలి ప్రభా. ప్రతి కుటుంబంలో తండ్రి అప్పులు తొలగిపోవాలి తండ్రి. అయా అయా యేసయ్య దుఃఖం తొలగిపోవాలి ప్రభా. కష్టం తొలగిపోవాలి తండ్రి. ఈ 2025 సంవత్సరం తండ్రి అయ్యా పిల్లల చదువుల్లో విషయంలో కానీ ప్రభువా అయ్యా ప్రతి కుటుంబంలో తండ్రి అయ్యా మీరు సమాధానం దయచేయండి తండ్రి. పిల్లలు తోవ తప్పకుండా తండ్రి, సొమ్మసిల్లకుండా తండ్రి, చెడు మార్గం అయ్యా నడవకుండా తండ్రి మీరు సహాయం దయచేయండి తండ్రి. అయ్యా పిల్లల భవిష్యత్తు తండ్రి ఏసు నామములో తండ్రి వారికి జ్ఞానం దయచేయండి తండ్రి. మీ అయా అయ్యా మీ జ్ఞానం దయచేయండి తండ్రి. వారి రాకపోకలని హస్తముంచండి తండ్రి. పిల్లలు తండ్రి దీవెనకరంగా ఉండులాగున తండ్రి, చెడు మార్గం నడవకుండా తండ్రి, అయ్యా చెడు ఆలోచన రాకుండా తండ్రి అయ్యా ఏసయ్య మీరు కాపుదల దయచేయండి తండ్రి. మీరు రక్షణ దయచేయండి తండ్రి. అయ్యా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మాకు ప్రతిఫలం దయచేయండి తండ్రి. ఈ 2025 సంవత్సరం తండ్రి నూతన కార్యం జరిగించండి ప్రభా. నూతన అయ్యా కార్యం జరిగించండి ప్రభా. నువ్వు పరిశుద్ధుడు తండ్రి, నువ్వు గొప్ప దేవుడు ప్రభు, నువ్వు గొర్రెల కాపరివి తండ్రి. ఏసయ్య నీకే వందనాలు తండ్రి. ప్రార్థనకు సమాధానం దయచేయండి తండ్రి. నెమ్మది దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబం దీవెనకరం ఉండులాగానే తండ్రి, ప్రతి కుటుంబం తండ్రి నెమ్మది ఉండులాగానే తండ్రి. ఈ 2025 సంవత్సరం తండ్రి నీ నామంలో తండ్రి ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలో తండ్రి మీరు అద్భుతం జరిగించండి తండ్రి. ఇదిగో నేను ఒక నూతన క్రియ జరిగించుతున్నానని సెలవిచ్చిన దేవ నీకు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. ధర్మశాస్త్రం నందు ప్రభా అయ్యా పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు వందనాలు తండ్రి. యెహోవా ధర్మశాస్త్రము ఆనందించు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అన్నావు తండ్రి. అయ్యా ప్రభు నీకు వందనాలు తండ్రి. ఎవరైతే తండ్రి నీ వాక్యం చదువుతున్నారో ప్రభు, నీ వాక్యం మార్గం నడుస్తున్నారో తండ్రి, అటే బిడ్డలు జ్ఞాపకం చేసుకుని తండ్రి వారి తలగా ఉందురుగాక తండ్రి. ఏసు నామములో తండ్రి వారికి తండ్రి కృప సత్య సంపన్నుడా నీ కృప ఉండునుగాక తండ్రి. అయ్యా ఏసయ్య నీకే వందనములు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. అవును ప్రభు, నువ్వు పరిశుద్ధుడు, నా నీతికి ఆధారమైన దేవా, నేను మీకు మొరపెట్టున్నప్పుడు నాకు ఉత్తరమేమో, ఆ ఇరుకులో నాకు విశాలత కలగజేయువాడు నువ్వే అని సెలవిచ్చిన దేవా నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. అవును ప్రభు, మమ్మల్ని కరుణించు ప్రభువ. మా ప్రార్థనకు సమాధానం దయచేయండి తండ్రి. నెమ్మది దయచేయండి ప్రభు. మా మాటలు చెవిన పెట్టండి ప్రభువ. మా ఆర్తధ్వని ఆలకించండి తండ్రి. ఏసయ్య నీకే స్తోత్రం చెల్లిస్తున్న తండ్రి. యెహోవా నా మాటలు చెవిన పెట్టుము తండ్రి. నా ధాన్యం మీద లక్ష్యముంచు ప్రభువ. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించు ప్రభువ. ఏసయ్య నిన్నే ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏసయ్య నిన్నే స్తుతిస్తున్నాం ప్రభువ. ఏసయ్య నిన్నే ఘనపరుస్తున్నాం ప్రభువ. ఒక్కసారి ప్రభువ ఈ ఉదయకాల సమయంలో తండ్రి మా ప్రార్థనని సన్నిధి చేర్చుకోండి ప్రభువ. అయ్యా ఈ 2025 సంవత్సరం తండ్రి అయ్యా అయ్యా మా కుటుంబాల్లో కానీ ప్రభువ అయ్యా దీవెనకర ఉండులాగను తండ్రి సహాయం చేయండి ప్రభువ. ఏసయ్య నీకే వందనములు స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. అయ్యా ప్రతిశోధన తొలగించండి ప్రభువ. పాపం చేయకుండా తండ్రి అయ్యా నీ కాపుదల దయచేయండి తండ్రి, నీ రక్షణ దయచేయండి తండ్రి. మా స్థితి మార్చండి ప్రభువ. మా హృదయంలో సంతోషం పుట్టించండి తండ్రి. మా హృదయాన్ని ప్రభువ నీ ఆధీనంలో ఉంచుకోండి ప్రభువ. ఏసయ్య నీకే వందనాలు వందనాలు తండ్రి. యెహోవా నా దేవా, నా రాజా, నా ప్రభువా, నా యేసయ్య, మేము శరణంజొచ్చి ఉన్నాం తండ్రి. ఒక్కసారి మమ్మల్ని కాపాడండి తండ్రి. మమ్మల్ని తరుము వారి చేతుల నుండి మమ్మల్ని తప్పించండి తండ్రి. అప్పుల నుండి తప్పించండి ప్రభువ. శోధన నుండి తప్పించండి తండ్రి. వేదన నుంచి తప్పించండి ప్రభువ. దుఃఖం నుండి తప్పించండి తండ్రి. మమ్మల్ని తరుము వారి ప్రతి అయా అయా ప్రతి విషయంలో తప్పించండి తండ్రి. అయా యేసయ్య నీకు వందనములు స్తుతులు స్తోత్రం చెల్లిస్తాను తండ్రి. కనికరం చూపండి ప్రభువ, దయ చూపండి తండ్రి. నువ్వు మంచి దేవుడవు ప్రభువ, నువ్వు మహోన్నతుడవు ప్రభువ. ఒక్కసారి కరుణించు ప్రభువ. ప్రభునందు ప్రయాసం వ్యర్థంగా దాని వాగ్దానం నెరవేర్చండి తండ్రి. యేసయ్య నీకే వందనాలు తండ్రి. మీ మందిరం వస్తున్నప్పుడు దీవించబడాలి ప్రభువ, ఆశీర్వదించబడాలి ప్రభువ. వెళ్తున్నప్పుడు దీవించబడాలి ప్రభువ. యేసయ్య కృప చూపండి తండ్రి. ఎంతమంది అయితే బిడ్డలు ప్రభువ నీ మందిరంలో తండ్రి వేడుకుంటున్నారో ప్రభు, ప్రార్థిస్తున్నారో ప్రభు, అంటే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. కృప సత్య సంపన్నుడా నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభు ప్రతి ఒక్క బిడ్డ మీద తండ్రి అయ్యా నీ హస్తం ఉండునుగాక తండ్రి, నీ హస్తం ఉండునుగాక ప్రభు. యేసు నామములో పాజిటివ్ థింకింగ్ వచ్చునుగాక ప్రభు. ప్రతి ఒక్క బిడ్డ దీవించబడునుగాక తండ్రి. యేసు నామములో ప్రతి ఒక్క కుటుంబం దీవించబడునుగాక తండ్రి. నజరేయుడ నమ్మదగిన ప్రభువ, నీ హస్తం ఉండునుగాక ప్రభువ. నీ కాపుదల ఉండునుగాక తండ్రి. నీ రక్షణ ఉండునుగాక తండ్రి. యేసయ్య కృపా సత్య సంపన్నుడా, నేనే సత్యం, నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అని సెలవిచ్చిన దేవా నీకే స్తోత్రం తండ్రి. అవును ప్రభువ, అయ్యా నీ సత్యమే పలకాలి ప్రభువ. ప్రతి ఒక్క బిడ్డ ప్రభువ నీ మార్గమే నడవాలి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి అయ్యా నీ జీవం తండ్రి ఉండులాగిన ప్రభు. ప్రతి ఒక్క బిడ్డ మీద తండ్రి నీ అభిషేకం దయచేయండి తండ్రి. నీ ప్రార్థన శక్తి దయచేయండి తండ్రి. అయ్యా నీ చిత్తం జరిగించు ప్రభువ. యేసయ్య నీకే వందనాలు తండ్రి. అయ్యా సర్వ సృష్టికర్తవైన సర్వాధికారివైన యేసయ్య అయ్యా ఆకాశం ఆసీనుడు నీకే స్తోత్రం చెల్లిస్తుంది తండ్రి. అయ్యా మమ్మల్ని అయ్యా అయ్యా కరుణించు ప్రభువ. మా చేయి అందుకోండి ప్రభువ. మా చేతులకు తండ్రి యుద్ధం నేర్పండి ప్రభువ.
అయ్యా అయ్యా నీకు వందనాలు తండ్రి. నీ హస్తంతో తండ్రి మమ్మల్ని ఆదుకోండి ప్రభువ. అయ్యా నీ కృపతో మమ్మల్ని అయ్యా నీ రెక్కల చాటున భద్రపరచండి తండ్రి. ఏ కుటుంబంలో శోధన పనిచేయకుండా తండ్రి, దుష్టుడు పనిచేయకుండా తండ్రి, నీ హస్తం మాకు దయచేయండి తండ్రి. ప్రేమ చూపండి ప్రభువ, దయ చూపండి తండ్రి. నువ్వు మంచి దేవుడు ప్రభువ. అయ్యా కృప సత్య సంపన్నుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. కృపగల దేవ నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి. కనికరం చూపండి ప్రభువ. ఏసయ్యా ఏసయ్యా దయ చూపండి తండ్రి. నువ్వు మంచి దేవుడు తండ్రి, నువ్వు మహోన్నతుడు ప్రభువ. ఏసయ్య కనికరం ప్రభువ. ప్రతి ఒక్క కుటుంబం తండ్రి ఈ 2025 సంవత్సరం తండ్రి దీవెనకరంగా ఉండాలి తండ్రి. ప్రతి ఒక్క కుటుంబం దీవించబడాలి ప్రభువ, ఆశీర్వదించబడాలి తండ్రి. కుటుంబ సరిహద్దులు విశాలపరచబడాలి తండ్రి. ఆర్థిక సరిహద్దులు విశాలపరచబడాలి తండ్రి. అయ్యా అయ్యా పనిచేస్తున్నప్పుడు తండ్రి వారు దీవించబడాలి తండ్రి. వారి చేతి పనులు దీవించబడాలి ప్రభువ. కృపాసుడా వారు ఎక్కడ ఉంటే ప్రభు ఒక్కర దీవించడాలి ప్రభు. నజరేయుడ నమ్మదగిన ప్రభువ, నమ్మకస్తుడ, నమ్మకాన్ని ఒమ్ము చేయని వాడు, నీకు స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు అధికారం నామంలో తండ్రి ప్రతి ఒక్క బిడ్డ మీద నీ దీవెనలు ప్రకటించబడునుగాక తండ్రి. నీ హస్తం ఉండునుగాక ప్రభువ, నీ దీవెనలు ఉండునుగాక ప్రభు. ఈ 2025 సంవత్సరం తండ్రి తాగుబోతులు మారు మనసు పొందుదుగాక తండ్రి. ప్రతి దుఃఖం నాట్యంగా మార్చబడునుగాక ప్రభు. యేసుక్రీస్తు ప్రభు నామలో మార్చబడునుగాక తండ్రి. అయ్యా ప్రతి కుటుంబం తండ్రి అయ్యా అప్పు ఇచ్చేవారుగా ఉండునుగాక తండ్రి. వారి అయ్యా వారి తలగా ఉండునుగాక తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు అధికార.